Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇది దసరా గురించి. అప్పుడు మన చిన్నతనంతో తొమ్మిది రోజుల పాటు ఉత్సాహం, రోజుకో దేవి అలంకరణతో శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మన చిన్నప్పుడు ఎట్టుండేదండి, బాగుండేది అసలు, ఎంతంత బాగుండేది. దసరా వచ్చిందంటే పండగ. తొమ్మిది దసరా సెలవులు వచ్చేసి మొదలుకొని ఎంత బాగుండేది. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందామా? ఈ టీవీలో స్కిప్ చేయకుండా, ఈ వీడియోలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తొమ్మిది రోజులు ఉత్సవం, రోజుకో దేవి అలంకరణతో శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అయితే ఒకప్పుడు దసరా వచ్చిందంటే చాలు ఉపాధ్యాయులతో కలిసి చిన్నారులు పద్యాలు పాటలు ఆలపిస్తూ అందరినీ అలరించేవారు. కాలం మారినా ఇప్పటికీ ఆ సాంప్రదాయం కొన్ని ఊళ్ళల్లో కొనసాగుతుంది. పూర్వము దసరా వచ్చిందంటే చాలు పిల్లలకి ఎంతో సంబరం. కొత్త దుస్తులు ధరించి పూలు ధనసులు చేత పట్టుకొని ఉపాధ్యాయులు అంట ఊరంతా తిరిగేవాళ్ళు. అల్లంత దూరాన అద్దాల మేడ, ఏదయ్య మీదయ్య మా మీద లేదు, అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవారికి చాలు పిల్లవారికి చాలు పప్పు బెల్లాలంటూ ఇలా ఒకటా రెండా ఎన్నో పద్యాలు పాడుతూ పాడేవాళ్ళు. దేవదేవతలను సృష్టించేవాళ్ళు. అలా గ్రామస్తుల నుంచి బడి అభివృద్ధికి చందాలు అయ్యే వాళ్ళకి మామూలు సేకరించేవాళ్ళు. తమ కోసం పెద్దలు ఇచ్చిన తినుబండారాలను తీసుకొని వారు పద్యం చివరన విజయీభవ దిగ్గి విజయీభవ అంటూ పూల బాణాలు వేస్తూ ఆశీర్వ ఆశీర్వచనాలు అందించేవాళ్ళు. దీనికోసమే అప్పట్లో పిల్లలు పెద్దలు ఆసక్తిగా ఎదురు చూసేవాళ్ళు. ఆ రోజులే వేరండి. ఇప్పుడు ఆ సాంప్రదాయాలు కనుమరుగవుతున్నాయి. పాట పద్యము నేర్చుకోవడానికి చాలామంది ఆసక్తి చూపించడం లేదు. తమ బిడ్డలు ఇలా ఇల్లిల్లు తిరిగితే నామోష అనుకునేవాళ్ళు కొందరైతే, చదువులు మార్కులు పోటీలో పడి వీటికి సమయం కేటాయించలేని వారు మరికొందరు. అలాగని నేర్పకుండా వదిలేయటం కదా. అందుకే గత యాభై ఆరు ఏళ్లుగా ఉచితంగా వాటిని నేర్పిస్తున్న. అప్పట్లా పూల బాణాలు ఇప్పట్లా లేకపోయినా బొమ్మ రకాలని వాడుతున్నాము. ఇల్లు పిల్లలు చాలామంది ఇది కూడా వేసేవాళ్ళండి. ఏంటంటే వేషాలు వేసేవాళ్ళు. దసరాకు వచ్చి ఎంత బాగా వేషాలు వేసేవాళ్ళు.
మహిషాసుర మర్దిని, శూర్పణఖ వేషం. మా చిన్నప్పుడు అయితే మాకైతే శూర్పణఖ వేషం వేసి తరుముకునేది అందరినీ. ఇప్పుడు ఎక్కడో ఏ మూల ప్రాంతాల్లోనో ఒక గ్రామీణ ప్రాంతాల్లో అక్కడక్కడ జరుగుతున్నాయి. మహిషాసుర మర్దిని వేసుకొని తప్పెట్ల తాళాలతోటి ఎగురుతూ ఉంటే అసలు శూర్పణఖ అయితే వేషం వేసిన తరుముకునేదండి. పిల్లలందరూ పరిగెత్తేవాళ్ళు. మా దసరా వచ్చిందంటే అదే వేరండి. ఇప్పుడుందా? ఇప్పుడు ఏమీ లేదు. మామూలుగా అందరూ సెలవులు వచ్చేస్తే ఈ ఊరు వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. టౌన్లో అయితే పల్లెల్లో వెళ్ళిపోయేది. అక్కడ నాలుగు రోజులు అట్ట అట్ట ఆడుకునే తర్వాత వస్తూ ఉంటారు. ఒకప్పుడు దసరా వచ్చిందంటే అబ్బా ఎంత బాగుండేదో. ఆడ ఆ దసరా వేషగాళ్ళు వచ్చేవాళ్ళు, తప్పెట్లు తాళాలతోటి వేసేవాళ్ళు, పిల్లలంతా ఊరంతా తిరిగేవాళ్ళు. అయ్యవాళ్ళు బొరుగులు, బెల్లాలు, సాయి శనగపప్పు అవన్నీ కలిపి పిల్లలకి పెట్టేవాళ్ళు. అయ్యవాళ్ళు ఊరంతా తిరిగేవాళ్ళు మాస్టర్స్ తీసుకొని. బాగా జరిగేదండి దసరా. ఇప్పుడు ఏముంది? ఏమి లేదండి. తొమ్మిది రోజులు దేవాలయాలలో పూజలు చేసుకుంటుంటారు. ఇక మామూలుగా పూజలు చేసుకుని నవరాత్రులు జరుగుతుంటాయి. ఈ వేషాలు అవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయండి? చూడు ఎంత బాగున్నాయి వేషాలు. అంత మహిషాసుర మర్దిని తొమ్మిది రోజులు తొమ్మిది వేషాలు వేసుకొచ్చేవాళ్ళు. అసలు వేషధారులు ఊళ్ళోకి వచ్చేవాళ్ళు. వాళ్ళకందరూ గ్రామీణ ప్రాంతాల్లో అయితే గ్రామ పెద్ద వాళ్ళకి అన్నీ వాళ్ళకి తొమ్మిది రోజులు జరిపేవాళ్ళు. రోజుకు ఒక వేషం వేసుకుని ఊరంతా తిరిగి వాళ్ళ వాళ్ళ జీవనాధారం వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ లేవు. అది మటుమాయం అయిపోయింది, ఇది మటుమాయం అయిపోయింది, అన్నీ మటుమాయం అయిపోయినాయండి. ఎక్కడుంది పూర్వం ఇట్లాంటివన్నీ ఏమీ లేవు. పిల్లలు పెద్దలు అందరూ ఎంత హుషారుగా వేసేవాళ్ళు అప్పుడు ఒకప్పుడు. ఇప్పుడు ఏడున్నాయండి? ఏమీ లేవు. మామూలుగా నా దసరా నాలుగు రోజులు అట్ట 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 ఉండవు, తిరుగుతా అట్ట సెలవులు గడుపుకొని మళ్ళీ స్కూల్ తీస్తే యథా ప్రజ తదా రాజా. స్కూలు పిల్లలకి స్కూల్కి పోవటం. ఈ దసరా గమ్మత్తు ఇప్పుడు ఎక్కడుందండి? ఎక్కడా లేదు. ఎంత బాగుంటుంది ఒక్కొక్క ఊర్లో. విజి ఇక్కడ మైసూర్లో అక్కడైతే అన్నీ బాగా చేస్తుంటారు, పానీ లేదు. అప్పుడు సాంప్రదాయం ఇంకా పానీ లేదు మైసూరు ఆ సైడు. ఇక్కడ మన సైడు ఇక్కడ కొద్దిగా అక్కడక్కడ కనిపిస్తుంది ఇప్పుడు. పెద్ద ఈ ఈ దక్షిణ భారతదేశంలో అక్కడక్కడ ఒక్కొక్క రౌండ్ కనిపిస్తుందండి. మైసూర్లో అయితే బాగుంటుంది, బాగా చేస్తుంటారు అక్కడ. నెల్లూరులో కూడా బాగానే చేస్తారండి దసరా వేడుకలు బాగా చేస్తారు. నెల్లూరులో సూపర్గా చేస్తారు. బాగా వేషాలు వేసుకొచ్చేవాళ్ళు చాలామంది పిల్లలకి.
పిల్లలకి వేషాలు వేసి పద్యాలు పాడించుకుంటా మామూలుగా అన్ని వేషాలు వేస్తారు పిల్లలకు కూడాను. గ్రామ దేవతల వేషాలు వేసేసి పిల్లలతోటి బాగా కోలాటాలతోటి బాగా జరిపిస్తారు నెల్లూరులోను. చాలా బాగుంటుందండి నెల్లూరు. ఈ సూళ్లూరుపేట, నాయుడుపేట ఆ సైడు బాగా చేస్తారు. తమిళనాడులో కూడా బాగానే చేస్తారు దసరా వేడుకలు. చాలా బాగుంటాయండి, అంత బాగుంటాయి. మనకి ఈ దసరా వచ్చిందంటే అప్పుడు ఇది లేదని కొద్దిగా దిగులు పడాల్సిందే. కానీ ఇప్పుడు మామూలుగా దేవాలయాలలో పూజలు, కుంకుమ పూజలు, అర్చనలు అవి జరుగుతుంటాయి కదా మామూలుగా అయితేను. చాలా బాగుంటుందండి ఈ దసరా వేడుకలు. అప్పుడు వేడుకలు ఇప్పుడు లేకపోయినా సో అక్కడక్కడ కొద్దిగా పోకుండా కనిపిస్తున్నాయి, కొద్దిగా చాలా బాగా ఉంటున్నాయి. మనం దా వేడుకలు, దసరా వేడుకలు చూసుకునే ఆనందం అసలు ఇప్పుడు ఆనందం ఆనందపడాల్సిందే. ఆ పాత రోజులన్నీ తలుచుకొని ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగిందని చెప్పుకోవాల్సిందే. ఎంత బాగా డ్యాన్సులు, పాటలు, ఆనందంగా ఉండేది. దసరా తొమ్మిది రోజులు జరిగిపోయేది. పదో రోజు విజయదశమి జరిగేది.